నమస్కారం మిత్రులారా. గత ఎపిసోడ్లో మనం ధర్మబద్ధంగా పాలించిన పరీక్షిత్తు మహారాజు కథను ముగించాం. ఒక క్షణికావేశంలో ఆయన చేసిన చిన్న పొరపాటు ఒక మహాసామ్రాజ్యపు విధిని ఎంతలా మార్చివేసిందో చూశాం. అయితే ఆ రాజు మరణాన్ని శాసించిన ఆ భయంకరమైన శాపాన్ని ఇచ్చింది ఎవరు? అసలు శక్తికి జ్ఞానానికి మధ్య ఉన్న తేడా ఏమిటి? కఠోర తపస్సుతో సంపాదించిన అమోఘమైన శక్తికి సంయమనం మరియు విచక్షణ అనే జ్ఞానం తోడు కాకపోతే ఎంతటి వినాశనం జరుగుతుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానమే మహాభారతంలోని ఒక చిన్న పాత్ర. కానీ ఒక మహా విషాదానికి కారణమైన మునికుమారుడు శృంగి. శృంగి కథను తెలుసుకోవాలంటే ముందు మనం అతని తండ్రి శమీక మహర్షి గురించి తెలుసుకోవాలి. ఆయన క్షమకు ప్రతిరూపం, శాంతికి స్వరూపం. ఒక బ్రాహ్మణుడి అసలైన ఆయుధం కోపం కాదు, క్షమే అని ఆయన ప్రగాఢంగా విశ్వసించేవారు. వారి వంశం వేదజ్ఞానానికి, కఠోరమైన తపస్సుకు ప్రసిద్ధి. ఆయన కుమారుడే శృంగి, యువరక్తం. తండ్రి పూర్వీకుల అడుగుజాడల్లో నడుస్తూ చిన్న వయసులోనే కఠోర సాధనతో అపారమైన తపశ్శక్తిని, శక్తివంతమైన శాపవాక్కును సంపాదించాడు. కానీ అతనిలో శక్తి ఉంది కానీ అనుభవం లేదు. నిష్ఠ ఉంది కానీ నిగ్రహం లేదు. అగ్ని ఉంది కానీ దాన్ని ఎలా ఉపయోగించాలో తెలియని అపరిపక్వత అతనిది. శృంగికి ఉన్న ఆవేశం వెనుక ధర్మం పట్ల, గురువుల పట్ల అచంచలమైన గౌరవం ఉంది. ఆ ఆశ్రమమే ఆయనకు ప్రపంచం. ఎవరైనా ఆశ్రమ ధర్మాన్ని భగ్నం చేస్తే ఆయనకు కోపం తారాస్థాయికి చేరుకునేది. ఆయన గౌరవమే ఆయన ఆవేశానికి కారణమైంది. శృంగి పాత్ర మహాభారతంలో ఒకే ఒక కీలక సంఘటనతో ముడిపడి ఉంది. అదే పరీక్షిత్తు మహారాజుకు శాపం ఇవ్వడం. ఒకరోజు తన స్నేహితుడైన కృషుడు ద్వారా ఆ వార్త విన్నాడు. హస్తినాపుర చక్రవర్తి పరీక్షిత్తు తన తండ్రి మెడలో చచ్చిన పామును వేసి ఘోరంగా అవమానించాడని తెలియగానే శృంగి రక్తం మరిగిపోయింది. తండ్రి తపస్సులో ఉన్నాడని గాని, రాజు అలసిపోయి ఉన్నాడని గాని అతను ఆలోచించలేదు. తన వంశగౌరవానికే అవమానం జరిగిందని భావించాడు. ఆ క్షణికావేశంలో కోపంతో ఊగిపోతూ కౌశికి నది ఒడ్డుకు వెళ్ళాడు. చేతిలోకి పవిత్ర జలాన్ని తీసుకుని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా బ్రాహ్మణుడిని అవమానించిన రాజుకు మరణమే శరణ్యమని నిశ్చయించుకున్నాడు. అప్పుడు భయంకరంగా ఇలా శపించాడు. 7 రోజులలోపు నా తండ్రిని అవమానించిన ఆ పాపాత్ముడు సర్పరాజైన తక్షకుడి విషాగ్నికి ఆహుతైపోవుగాక.
కొంతసేపటికి తపస్సు నుండి బయటకు వచ్చిన శమీకుడికి విషయం తెలిసింది. కొడుకు పరాక్రమానికి ఆయన సంతోషించలేదు. భయంతో కంపించిపోయాడు. కొడుకును తీవ్రంగా మందలిస్తూ ఇలా అన్నాడు: ఏమీ పనిచేశావు? క్షమించాల్సింది పోయి శపించావా? మన తపశ్శక్తి ప్రజలను రక్షించడానికి, శిక్షించడానికి కాదు. రాజు ప్రజలకు రక్షకుడు. ఆయనకే శాపమిస్తే ఈ రాజ్యాన్ని ఎవరు కాపాడతారు? నీ క్షణికావేశం ఒక దేశ భవిష్యత్తునే ప్రమాదంలో పడేసింది అని విలపించాడు. ఆ తర్వాత శమీకుడు వెంటనే తన శిష్యుడి ద్వారా ఈ శాప వృత్తాంతాన్ని రాజుకు చేరవేసి రక్షణ ఏర్పాట్లు చేసుకోమని సూచించాడు. ఈ ఒక్క శాపమే జనమేజయుడి ప్రతీకారానికి, సర్పయాగానికి, తద్వారా మహాభారత కథ వెలుగులోకి రావడానికి కారణమైంది. ఈ విధంగా శృంగి తన కోపంతో తెలియకుండానే ఒక మహా ఇతిహాసానికి వారధి అయ్యాడు. చూసారా, శృంగి పాత్ర మనకు చాలా లోతైన పాఠాలు నేర్పుతుంది. కోపం అనే క్షణికావేశం తరతరాలుగా సంపాదించుకున్న తపశ్శక్తిని కూడా ఎలా బూడిదపాలు చేస్తుందో ఇది చూపిస్తుంది. అధికారం చేతిలో ఉన్నప్పుడు దాన్ని ప్రయోగించే ముందు 100 సార్లు ఆలోచించాలని హెచ్చరిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా నిజమైన శక్తి శిక్షించడంలో కాదు, క్షమించడంలో ఉందని శమీకుడి పాత్ర ద్వారా వ్యాసమహర్షి మనకు స్పష్టంగా తెలియజేశారు. శృంగి శాపం ఇప్పుడు ఒక అస్త్రాన్ని ప్రయోగించింది. ఆ అస్త్రం పేరు తక్షకుడు. మరి ఆ తక్షకుడి కథ ఏమిటి? శృంగి శాపాన్ని అతను ఎలా నెరవేర్చాడు? తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథలు, రహస్యాలను తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో కొత్త కథతో తదుపరి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సత్యాన్ని అన్వేషించండి. హరే కృష్ణ.